గాయస్, ఈరోజు వరకు అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే మ్యాట్లు అంటాం దీన్ని మేము. కింద పరుస్తున్నాం మ్యాట్లు అయితే. ఇది కింద గుంతలు అయితే వేస్తాం మ్యాట్లు. దీనిపైన పిల్లర్ సెంటర్, దీనిపైన అయితే సెంటర్లో పిల్లర్ కూర్చుంటుంది అనమాట. దీనిపైన సెంటర్లో పిల్లర్ కూర్చుంటుంది.
అయితే అచ్చా
ఇది ఇన్ని పిల్లర్ల మ్యాట్ అయితే కడుతున్నాడు.
ఆవులే.
ఇప్పుడు పిల్లర్లు అయితే కట్టాలా. ఇప్పుడు అన్ని మ్యాట్లన్నీ ఇప్పుడైతే కట్టేసినాం ఫ్రెండ్స్. ఇదిగోండి అంత మ్యాట్ అయితే కట్టేసినాం. ఇప్పుడు పిల్లర్లు అయితే కట్టాలా. ఇది పిల్లర్ చేసి మార్కింగ్ చేయాలి సాయంత్రం అయితే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే పిల్లర్ సిస్టమ్ పిల్లర్ అయితే కడుతున్నాము. ఇక్కడ గుంతలు తీపియాలా, గుంతలు తీసినా దాంట్లో దింపాలి గుంతలో. అది మ్యాట్ కనబడుతున్నాయి అక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తారా, ఇదే మ్యాట్ అనమాట. ఈ మ్యాట్లే దాని పిల్లర్స్ కట్టాలా, దాని సెంటర్లో పెట్టాలా మ్యాట్లు అయితే. ఇది జేసీబీ ఇచ్చి గుంతలు తవ్వుతాయి మొత్తం. ఇది నేనైతే పిల్లర్స్ కొట్టి పెట్టాలా. ఇది సెంట్ ఇక్కడ సెంటున్నర స్థలంలో ఇది స్థలం వర్క్ అయితే జరుగుతుంది. ఇదిగోండి, ఇదే ఆఫ్ చేయ వీడియోని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అయితే పిల్లర్స్ కడుతున్నాము ఈరోజు అయితే పిల్లర్స్ కడుతున్నాము. ఇదిగోండి అక్కడ పిల్లర్స్ అయితే కట్టి పెట్టినాము. అలా ఇదే మ్యాట్లు గుంతలు తొగినాక మధ్యలో పెట్టి సెంటర్, దీని సెంటర్లో పిల్లర్స్ పెడతాం అన్నమాట. ఇదిగోండి పిల్లర్స్ కట్టినాము ఈరోజు అయితే. ఈరోజు అయితే పిల్లర్స్ కట్టి ఇంకా రేపు అయితే దింపాలా. జేసీబీ వచ్చే గుంతలు తీస్తాయి గుంతల్లోకి. ఇదిగోండి పిల్లర్స్, ఇది మ్యాట్ అయితే కట్టి పెట్టినాము ఎలా. ఇదిగోండి మేమైతే ముగ్గురం అయితే పని చేస్తున్నాము ఎలా. ఇది పిల్లర్ కట్టుకునే కడ్డీలు అయితే నిలబెట్టుకున్నాము ఎలా. ఇది మేమే మా సీనియర్ దా మంచి మా సీనియరు.
రెవెన్యూ షాంపా?
ఇదిగోండి ఇదే మా సీనియర్ మంచి, ఇతను మా రెండో సీనియరు. అసలు కొంతమంది మాట్లాడుతారు ఫ్రెండ్స్, అసలు యూట్యూబ్లో ఏం మాట్లాడతా కూడా అర్థమే కాదు నాకు. అసలు ఊరికే మాట్లాడుతూ పోతుంటారు, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం నాకు అర్థం అసలు అర్థం కావటం లేదు. ఇప్పుడే నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను కానీ యూట్యూబ్ కొత్తగా మాట్లాడిన ఇప్పుడు నేర్చుకుంటాను నేను కానీ అసలు అర్థమే కావట్లేదు. కొంతమంది టక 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 మాట్లాడతారు, నాకే అర్థం కాదు అసలు. నేనైతే ఇప్పుడే మొదలుపెట్టినా యూట్యూబ్ అయితే చేయడానికి మాట్లాడడానికి అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, దీని సెంటర్లో అయితే మనం కట్టాలి ఇప్పుడు మిద్దె. ఈ కడ్డీ ఈడ కడ్డీ పోతున్నాం, ఈడ కడ్డీ పోతున్నాము. దాని సెంటర్లో మనకి మిద్దె వస్తుంది అనమాట. దాని చక్కగా కట్టే జంపు ఉంది, యాభై అడుగులు జంపు, పదమూడు అడుగులు ఏడల్పు అనమాట. దాంట్లో మనం మిద్దె కట్టాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.